జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగిసింది. మొత్తం ఎనభై ఒక్క మంది నామినేషన్ వేశారు. వీరిలో ఇవాళ ఇరవై మూడు మంది విత్డ్రా చేసుకున్నారు. దీంతో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పోలింగ్ జరగనుంది. పద్నాలుగున ఫలితాలను వెల్లడిస్తారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్, హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఒక ఉత్కంఠకు తెరపడిందని చెప్పుకోవచ్చు. మొత్తం అభ్యర్థులు యాభై ఎనిమిది మంది బరిలో ఉన్నారు. నిన్నటి వరకు చెల్లుబాటు అయ్యేటువంటి నామినేషన్లు ఎనభై ఒకటి ఉండగా అందులో దాదాపు ఇరవై మూడు మంది ఈ రోజు విత్డ్రా చేసుకున్నారు. మొదటి రోజు నిన్న ఎవరు కూడా విత్డ్రా చేసుకోలేరు. ఈ రోజు ఇరవై మూడు మంది నామినేషన్లు విత్డ్రా చేసుకోవడంతో పోటీలో ఉండేటువంటి యాభై ఎనిమిది మందిని ఆ అధికారులు మరికొద్ది సేపట్లో అఫీషియల్ గా ప్రకటించనున్నారు. అయితే వీళ్లకు జాతీయ పార్టీలు, స్టేట్ పార్టీలుగా గుర్తింపు పొందినటువంటి వాళ్లకు వాళ్ళకు సంబంధించినటువంటి గుర్తులు కేటాయించగా మిగతా ఇండిపెండెంట్స్ అందరికీ కూడా ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం సూచించినటువంటి గుర్తులు ఏవైతే ఉంటాయో వాటిని ఫైనల్ చేస్తారు. వాళ్ళు ఏదైతే గుర్తును, సింబల్ను వాళ్ళు ఎన్నుకుంటారో దానికి అనుగుణంగా వాళ్ళకి ఆ సింబల్ను కేటాయించేటువంటి అవకాశం ఉంది. ఈ సింబల్ కేటాయింపు ప్రక్రియ కూడా మరి ఒక రెండు గంటల్లో పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ఎవరికి ఏ సింబల్ వచ్చిందనేటువంటి అంశాలను దాన్ని అంతా కూడా నోటిఫై చేయనున్నారు అధికారులు. దాని అంతా కూడా అఫీషియల్ గా విడుదల చేయనున్నారు. అయితే ఇక రేపటి నుంచి ప్రచారంలో జోరు అందుకోనుంది. ఇప్పటికే ప్రధానమైనటువంటి పార్టీలు ప్రచారం చేస్తున్నప్పటికీ ఇండిపెండెంట్లు కానీ, అదేవిధంగా చిన్న పార్టీలు అటువంటి చిన్న పార్టీలకు సంబంధించినటువంటి ఆ అభ్యర్థులు కానీ కొంత స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి వాళ్ళకు గుర్తు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా అందుకు తగ్గట్టు బ్యానర్స్ కానీ, అదేవిధంగా కరపత్రాలు కానీ అవన్నీ కూడా సిద్ధం చేసుకొని ప్రచారానికి వెళ్ళ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కొద్దిసేపట్లో ఈ అంశాలన్నింటినీ కూడా అఫీషియల్ గా ప్రకటించేందుకు హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ ఆ మీడియాతో మాట్లాడనున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను వివరించనున్నారు, మీడియాకు వివరించనున్నారు. అయితే మనం చూస్తే ఆ మొదటి నుంచి ఆ వివిధ సందర్భాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. నామినేషన్లకు సంబంధించి ఆ స్క్రూటినీ సమయంలో తమ నామినేషన్లను అకారణంగా చిన్న చిన్న తప్పులు చూపించి వాటన్నిటిని కూడా పక్కకు పెట్టారు. కానీ పెద్ద పార్టీలకు సంబంధించినటువంటి కానీ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ కు సంబంధించినటువంటి సభ్యుల నామినేషన్లను మాత్రం కొనసాగించారు అని అంటూ ఆరోపణలు చేశారు కొద్దిమంది. అయితే అధికారులు వాటిని తొందరగా కూడా తమకు తెలియజేయలేదు, కోర్టుకు వెళ్లేందుకు కూడా అవకాశం లేకుండా చేశారు అనేటువంటి విమర్శలు అయితే ఆ రిటర్నింగ్ ఆఫీసర్ పైన చేయడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం వద్ద వాళ్ళు కొంత నిన్న నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ మొత్తంగా అధికారులు అవి మొత్తం కూడా క్లియర్ చేస్తూ ఇప్పటి వరకు నామినేషన్ల ఉపసంహరణ పూర్తి అయిన తర్వాత యాభై ఎనిమిది మంది క్యాండిడేట్స్ బరిలో ఉన్నట్టుగా ప్రకటించడం జరిగింది. దాన్ని కొద్దిసేపట్లో మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా వాళ్ళకు గుర్తులను కూడా కేటాయించేటువంటి అవకాశం ఉంది.
thank you Ramudu for the updates.